విశ్వ జానుని పాట పాడమని బ్రతిమలాడటంతో జాను పాట పాడుతూ ఉంటుంది. ఇక దాంతో జాను విశ్వ కోసం పాట పాడుతుందని చెప్పి జైకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. జాను పాట పాడడం పూర్తవగానే అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. విశ్వ జానుని ఎంతగానో మెచ్చుకుంటూ, వావ్ సూపర్ జాను, చాలా బాగా పాడావు అని చెప్పి జానుని హగ్ చేసుకుంటాడు. అలా జానుని విశ్వ హగ్ చేసుకొని జై వైపు చూస్తూ ఉంటే జై వాళ్ళిద్దరినీ సీరియస్గా చూస్తూ ఏమీ చేయలేక తన పిడికిల్ని బిగిస్తూ ఉంటాడు. చాలా thanks రా అని చెప్పి జాను విశ్వతో అంటూ ఉంటుంది. మొత్తానికి నా బర్త్డేలో నాకు ఇష్టమైన సాంగ్ పాడావు, thanks Janu. మీ ఆయనతో కలిసి పార్టీకి వచ్చినందుకు చాలా చాలా thanks అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత జై జాను దగ్గరికి వచ్చి, జాను నాకు అర్జెంట్ వర్క్ ఉంది, ఇంటికి వెళ్దామా అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు జాను, సార్ కలవక కలవక నా ఫ్రెండ్స్ అందరినీ కలిసి సరదాగా ఎంజాయ్ చేస్తున్నాను, ప్లీజ్ సార్ నాకు ఇంకొంచెం సేపు వాళ్ళతో టైం స్పెండ్ చేయాలని ఉంది, కావాలంటే మీరు వెళ్ళండి సార్, నన్ను విశ్వ డ్రాప్ చేస్తాడు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో జైకి మరింత ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇకప్పుడు జై జానుతో, జాను సరే నువ్వు ఉంటానంటున్నావు కదా, నీకోసం నేను కూడా ఇక్కడే ఉంటాను అని చెప్పి జై అక్కడే ఒక చోట కూర్చొని ఉంటాడు. ఇక తర్వాత జాను తన ఫ్రెండ్స్ అందరితో కలిసి డిన్నర్ చేస్తూ జైని ఏమాత్రం పట్టించుకోకుండా వాళ్ళతో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉండడంతో అప్పుడు జైకి మరింత ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. చాలా జెలస్గా ఫీల్ అవుతూ ఉంటాడు. విశ్వ జాను ఇద్దరు కూడా హాయిగా నవ్వుకుంటూ కబుర్లు చెప్తూ టైం స్పెండ్ చేస్తూ ఉంటే అప్పుడు జై వాళ్ళిద్దరినీ కోపంగా చూస్తూ ఉంటాడు. జాను ఇదిగో నీకు ఇష్టమైన గులాబ్ జామున్, నా బర్త్డే రోజున నేను నీకు తినిపిస్తాను అని చెప్పి విశ్వ అక్కడున్న గులాబ్ జామ్ని జానుకి తినిపిస్తూ ఉంటాడు. ఇక దాంతో రేయ్ నా పిల్లానికి తినిపించడానికి నువ్వెవడేవిరా, నా చేతుల్లో అయిపోయావు, రేయ్ విశ్వ ఇదే నీకు ఆఖరి పుట్టినరోజు అవుతుంది అని చెప్పి జై కోపంగా చూస్తూ ఉంటే, రేయ్ జై నీకు ఇప్పుడు ఎంతలా కాలుతుందో నేను అర్థం చేసుకోగలను, అలాగే నీ నిజ స్వరూపాన్ని బయటపెట్టు జానుకి, నీ అంతటా నువ్వే నీ నిజ స్వరూపాన్ని తెలియజేయని చెప్పి విశ్వ అనుకుంటూ ఉంటాడు.
పార్టీ పూర్తవుతుంది. సార్ ఇంతకీ మీరు తిన్నారా అని చెప్పి, సారీ సార్, మా ఫ్రెండ్స్ అందరితో చాలా రోజులైంది కదా కబుర్లు చెప్పి, అలా వాళ్ళందరితో హ్యాపీగా గడిపి మిమ్మల్ని మర్చిపోయాను, I'm really sorry sir అని చెప్పి జాను పదండి సార్ డిన్నర్ చేద్దురు కానీ అని అంటూ ఉంటే, it's okay Janu, నాకు ఆకలిగా లేదు, ఇంటికి వెళ్దాం పద అని చెప్పి జై జానుని తీసుకొని ఇంటికి వచ్చేస్తాడు. ఆ తర్వాత జాను, సార్ నేను బాగా అలసిపోయాను, పడుకుంటాను అని చెప్పి నిద్రపోతూ ఉంటుంది. జై జాను వైపు కోపంగా చూస్తూ, జాను ఈరోజు నువ్వు నన్ను చాలా అంటే చాలా బాధ పెట్టావు, నువ్వు నన్ను అవాయిడ్ చేయడాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను, దీనికి ఖచ్చితంగా నువ్వు పనిష్మెంట్ తీసుకొని తీరాలి అని చెప్పి ఉదయం నీకు నేనంటే ఏంటో చూపిస్తాను అని చెప్పి జై జాను వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. మరోవైపు బసవరాజు ఇంట్లో అందరూ కూడా సరదాగా దీపావళి పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు నీలిమ ఈరోజు రాత్రికి ఎలాగైనా సరే సిద్ధుకి తులసికి మొదటి రాత్రి జరిపించేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత అందరూ కూడా అలసిపోవడంతో నిద్రపోతూ ఉంటారు. ఇక అప్పుడు నీలిమ సిద్ధుతో, సిద్ధు ఈరోజే నీకు తులసికి తొలి రాత్రి, తొలి రాత్రితో మీరిద్దరూ ఒకటవుతే అప్పుడు ఆ కనిష్క కాదు కదా ఎవరూ కూడా మిమ్మల్ని విడదీయలేరు అని చెప్పి అంటూ ఉండడంతో ఇక అప్పుడు సిద్ధు నీలిమ మాటలు విని, వదిన ఎలాగైనా తులసిని ఒప్పిస్తానని చెప్పింది కాబట్టి నేను ఫస్ట్ నైట్కి రెడీ అవుతాను అనుకుని సిద్ధు గదంతా కూడా డెకరేట్ చేసి తను కూడా శోభనపు పెళ్లి కొడుకుగా పంచ కట్టుకుని ఎంతో అందంగా రెడీ అవుతాడు. తులసి ఖుషికి భోజనం తినిపించేసి తను కూడా పడుకోవడానికి వెళ్తూ ఉంటే ఇకప్పుడు నీలిమ తులసిని పిలుస్తుంది. తులసి నీతో నేను ఒక నిమిషం మాట్లాడాలి అని అంటూ ఉంటే ఏంటో చెప్పక కానీ తులసి అంటూ ఉంటుంది. ఈరోజు ఖుషి నా దగ్గరే పడుకుంటుందిలే అని చెప్పి, అమ్మ ఖుషి వెళ్ళి బెడ్రూమ్లో పడుకో, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత తులసితో, తులసి నీకు సిద్ధుకి పెళ్ళైతే అయింది కానీ ఇప్పటి వరకు మీరు ఒకటవ్వలేదు, ఒకసారి సిద్ధు గురించి కూడా ఆలోచించు, తనకి నువ్వంటే చాలా ఇష్టం, నిన్ను తను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు అని అంటూ ఉంటే అప్పుడు తులసి అదంతా నాటకం అక్క అని చెప్పి అంటూ ఉంటుంది. నిజంగా నన్ను ప్రేమించి ఉంటే నా మెడలో తాళి కట్టిన తర్వాత కూడా ఆ కనిష్కను పెళ్లి చేసుకోవడానికి ఎలా సిద్ధపడతాడో అని చెప్పి తులసి అంటూ ఉంటే, నువ్వు సిద్ధు గురించి అపార్థం చేసుకుంటున్నావు తులసి, తను నీకు తను తాళి కట్టిన విషయం తెలియజేద్దామని చెప్పి లెటర్ కూడా రాశాడు, ఖుషీకి నీకు ఇవ్వమని చెప్పాడు, కానీ అనుకోకుండా ఆ లెటర్ మిస్ అయిపోయింది అని చెప్పి నీలిమ తులసికి చెప్తూ ఉంటుంది. అయినా కానీ నాకు తన మీద ఇప్పటి వరకు ఎటువంటి ప్రేమ కలగలేదక్క, ఎందుకంటే నాకు ఇష్టం లేకుండా నా ప్రమేయం లేకుండా ఆయన నా మెడలో తాళి కట్టారు, అందుకే నేను ఆయన్ని పూర్తిగా అర్థం చేసుకునే వరకు ఆయనకి దూరంగానే ఉంటాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో నీలిమ, నువ్వు ఇలా మాట్లాడతావని నేను ముందే ఊహించాను తులసి, అందుకే నా జాగ్రత్తలో నేనున్నాను అని చెప్పి తను ఆల్రెడీ పాలల్లో మత్తు మందు కలిపేసి రెడీగా పెట్టి, సరే ముందైతే నువ్వు ఈ పాలు తాగు తులసి, భోజనం కూడా సరిగ్గా చేయలేదు కదా అని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. సరే అక్క అని చెప్పి తులసి ఆ పాలన్నీ కూడా తాగేస్తుంది. సరే తులసి గుడ్ నైట్ అని చెప్పి నీలిమ తులసికి గుడ్ నైట్ చెప్తూ, ఒక్క నిమిషం తులసి, సిద్ధు కూడా పాపం సరిగ్గా భోజనం చేయలేదు, ఈ పాలు తీసుకువెళ్ళి సిద్ధుకి ఇవ్వు అని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. ఇక దాంతో తులసి సరే అక్క అని చెప్పి సిద్ధు కోసం కూడా మరొక పాల గ్లాస్ తీసుకొని గదిలోకి వస్తూ ఉంటుంది. మరోవైపు సిద్ధు, నీలిమ వదినేమో ఫస్ట్ నైట్కి అన్ని ఏర్పాట్లు చేసుకోమని చెప్పింది, కానీ తులసి ఇప్పుడు ఈ సెటప్ అంతా చూసి ఏ విధంగా రియాక్ట్ అవుతుందో ఏంటో అని చెప్పి సిద్ధు అనుకుంటూ ఉంటాడు. తులసి పాల గ్లాస్ తీసుకొని గదిలోకి వస్తుంది. ఇక అప్పుడు సిద్ధు డోర్ క్లోజ్ చేసి, తులసి ఇదంతా ఎందుకు చేశానంటే అని అంటూ ఉంటే అప్పుడు తులసికి ఆ పాల వల్ల మత్తెక్కడంతో, వావ్ ఈ గది డెకరేషన్ చాలా అంటే చాలా బాగుందండి అని చెప్పి మీరే చేశారా అని చెప్పి సిద్ధుతో అంటూ ఉంటుంది. అవును నీకు నచ్చిందా అని సిద్ధు అంటాడు. చాలా అంటే చాలా బాగా నచ్చింది అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ముందైతే మీరు ఈ పాలు తాగండి అని చెప్పి తులసి అనడంతో సిద్ధు పాలు తాగుతూ ఉంటాడు. నువ్వు ఒప్పుకున్నట్టేనా అని సిద్ధు అడుగుతాడు. ఎందుకు ఒప్పుకోకుండా ఉంటాను, మీరంటే నాకు కూడా ఇష్టమే కదా, I love you అని చెప్పి తులసి మత్తులో సిద్ధుకి I love you చెప్తూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంత త్వరగా నువ్వు మన ఫస్ట్ నైట్కి ఒప్పుకుంటావని నేను అస్సలు అనుకోలేదు తులసి, ఇక లేట్ చేయకుండా మనం ఇద్దరం ఒకటవుదామని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆల్రెడీ మనం ఎప్పుడూ ఒకటైపోయాం కదా, ఎప్పుడైతే మీరు నా మెడలో తాళి కట్టారో అప్పుడే నేను మీ దాన్ని అయిపోయాను అని చెప్పి తులసి సిద్ధుకి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు తులసిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. సిద్ధు తులసికి ముద్దు పెట్టబోతూ ఉంటే ఇక అప్పుడే కనిష్క సిద్ధు వాళ్ళ రూమ్ డోర్ కొడుతూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు ఈ టైంలో ఎవరై ఉంటారో అని చెప్పి డోర్ దగ్గరకు వచ్చి ఓపెన్ చేసి చూస్తాడు. ఇక ఎదురుగా సిద్ధు పట్టుబట్టల్లో శోభనపు పెళ్లి కొడుకుగా రెడీ అవ్వడం చూసి కనిష్క ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి సిద్ధు, లోపల ఏం జరుగుతుంది, ఇలా రెడీ అయ్యావేంటి అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, చూడు కనిష్క, ఇది మా పర్సనల్ రూమ్, ఇక్కడ మేము ఎలా అన్నా రెడీ అవుతాము, అయినా ఈ సంగతులన్నీ నీకెందుకు, ఈ ఇంటికి గెస్ట్గా వచ్చిందానివి గెస్ట్ లాగా ఉండు, ఎక్స్ట్రాలు చేయకు అని చెప్పి సిద్ధు కనిష్క చెంప పగలగొట్టి అక్కడి నుండి పంపించేస్తాడు. ఇక సిద్ధు డోర్ లాక్ చేసుకోవడంతో డౌట్ లేదు, ఈరోజు వీళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ జరుగుతుంది. అయినా తులసి సిద్ధు అంటే ఇష్టం లేనట్టుగా నటిస్తుంది కదా, మరి ఫస్ట్ నైట్కి ఎలా ఒప్పుకొని ఉంటుంది అని చెప్పి కనిష్క కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక ఆ విధంగా సిద్ధు తులసి ఇద్దరు కూడా ఒకటవుతారు. కనిష్క రాత్రంతా కూడా సీరియస్గా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఉదయాన్నే బసవరాజు, విశాలాక్షి వీళ్ళంతా కూడా కనిష్క దగ్గరికి వస్తారు. అమ్మ కనిష్క, ఏంటమ్మా గదిలో పడుకోకుండా ఇక్కడ కూర్చున్నావేంటి అని అంటూ ఉంటే, అయినా ఇంత ఉదయాన్నే నిద్ర లేచావేంటి అని వాళ్ళు అడుగుతూ ఉండడంతో అప్పుడు కనిష్క నేను అసలు రాత్రంతా నిద్రపోలేదని చెప్పి అంటూ ఉంటుంది. ఎందుకమ్మా ఏం జరిగిందని విశాలాక్షి వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఇక దాంతో కనిష్క ఘోరం జరిగిపోయింది, మీరేమో సిద్ధుకి నాకు పెళ్లి జరిపిస్తానని మాటిచ్చారు, కానీ అక్కడ తులసి సిద్ధుతో ఫస్ట్ నైట్ చేసేసుకుంది, రాత్రి వాళ్ళ శోభనం జరిగిపోయింది అని చెప్పి కనిష్క అనడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.